కుంభరాశి వారికి 30, 31 అలానే కాకుండా నవంబర్ 1వ తేదీన జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. కుంభరాశి వారికి ఏంటంటే కనుక రెండు పెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. కాకపోతే ఏంటంటే కనుక ఈ వ్యక్తి ద్వారా అండి మీకు చాలా ఇబ్బంది కలగబోతుందన్నమాట. మీరు వీడియోని పూర్తిగా చూడండి, అలానే కాకుండా నచ్చితే లైక్ చేయండి. ఇక అలానే ఏంటంటే కనుక కుంభరాశి వారి గురించి అండి మనందరికీ తెలిసిందే కదా. కుంభరాశి వారు చాలా చాలా అంటే మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. నిజం చెప్పాలంటే కనుక వీళ్ళు ఎంత అందంగా ఉంటారో, ఎంత అంటే నిదానస్తులు అంటే కనుక చాలా మంచి మనసుని కలిగి ఉండే వాళ్ళు అనమాట. అందరితో ఏంటంటే కనుక ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు, అందరినీ దగ్గరికి తీసుకుంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక వీరు నిజాయితీగా ఉంటూ ఉంటారండి. అలా నిజాయితీగా ఉంటారు కాబట్టి కొంతమందికి ఏంటంటే కనుక నచ్చరండి, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడటం. అలానే కాకుండా ఏంటంటే కనుక చాలా వరకు కూడా వీరి ఎదుగుదలని చూసి కొంతమంది ఓర్వలేకపోవటం, వీళ్ళ చుట్టూదా ఉన్న వాళ్ళు ఏంటంటే కనుక వీళ్ళని ఇబ్బంది పెట్టడం, వీళ్ళతో అవసరాలన్నీ కూడా అయిపోయిన తర్వాత వీళ్ళని దూరం పెట్టడం, ఇలాంటివి ఏంటంటే సహజంగా కుంభరాశిలో జరుగుతూ ఉంటాయన్నమాట. అయినా కుంభరాశి వారు ఏంటంటే కనుక ఏం బాధపడడు, ఏం భయపడరండి. ఇలా జరిగినా నాకు ఓకే అన్నట్టుగా ఉంటూ ఉంటారనమాట. అయినా వీరికి మంచి లైఫ్ ఉంటుందని చెప్పొచ్చు. వీళ్ళు ఏంటంటే కనుక లైఫ్లో ఏదో సాధించాలనుకుంటూ ఉంటారు. దానికోసం ఏంటంటే ఎంతో కష్టపడుతూ ఉంటారండి. దానికోసం ఏంటంటే కనుక తప్పిస్తూ ఉంటారు రేయి పగలు. అలానే కాకుండా వీరికి కుటుంబం, బరువు, బాధ్యత ఇవన్నీ కూడా ఎక్కువగానే ఉంటాయని చెప్పొచ్చు. కుంభరాశి వారు ఏంటంటే మంచి మనస్తత్వంతో పాటు చాలా వరకు కూడా జాలి గుణాన్ని కలిగి ఉంటారండి. అందరికీ హెల్ప్ చేయటం కానీ, అందరినీ కలుపుకుపోవటం కానీ, అలానే కాకుండా అందరితో పాటు మనం కూడా ఎదగాలి, మనం కూడా బాగుండాలి, అందరూ బాగుపడాలి అనుకునే రకం ఈ కుంభరాశి వారండి. నేనే బాగుపడాలి, నేనే బాగుండాలనే రకం అయితే కాదనమాట. ఇక అలానే కాకుండా కుంభరాశి వారికండి ఎంత కష్టాలు వస్తాయంటే కనుక కష్టాలు మాత్రం వీరికే ఎక్కువగా ఉంటాయండి. నిజం చెప్పాలంటే ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టం ఏంటంటే రెడీగా వీరి కోసమే ఉంటుందన్నమాట. అమ్మయ్య ఒక కష్టం పోయిందనుకుంటారు కదా, ఇంకొక కష్టం ఏంటంటే వస్తూనే ఉంటుందన్నమాట. అలా కష్టాల బారిన పడిపోతారు. అలానే కాకుండా వీళ్ళు ఏంటంటే కనుక అమ్మ నాన్న పరంగా కావచ్చు, అలానే వీళ్ళ అంటే సంబంధించిన వాళ్ళ పరంగా మంచి పేరును తీసుకొస్తారండి. అమ్మ నాన్న కూడా ఏంటంటే కనుక చెడ్డ పేరు తీసుకురాకుండా మంచి పేరు తీసుకొస్తారు. కుంభరాశి వారు నిజాయితీకి, న్యాయానికి ఏంటంటే కట్టుబడి ఉంటారండి. చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా అందంగా ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అస్సలు కూడా మాట్లాడరు. అలానే కాకుండా నాది అనుకుంటే మాత్రం దానికోసం ఎంతైనా పోరాడతాడండి. నాది కాదు అనుకుంటే మాత్రం దాన్ని వదిలేసుకుంటారనమాట. అలాంటి తత్వాన్ని కలిగి ఉంటారు. కుంభరాశి వారికి ఈ యొక్క 3 రోజుల్లో ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి అదృష్టం అనేది వరించబోతుందండి. దురదృష్టం ఏంటంటే కనుక తొలగిపోతుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. అన్ని విధాలుగా కూడా అండి మీకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. మంచి రోజులు ప్రారంభమవుతున్నాయి. అలానే కాకుండా దైవానుగ్రహం కూడా కలగబోతుంది. సకల శుభాలు చేకూరబోతున్నాయి. అద్భుతమైన రిజల్ట్ని అయితే మీరు చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ప్రతీది కూడా ఏంటంటే అనుకూలంగా మార్చుకుంటారు. అంటే మీది కాంది కూడా మీరు ఏంటంటే అనుకూలంగా మార్చుకునే అంత శక్తి సామర్థ్యాలు మీకు ఉంటాయని చెప్పొచ్చు. కుంభరాశి వారికి ఇప్పుడు ఏంటంటే కనుక మంచి ఘడియలు ప్రారంభం అవుతున్నాయి. మీకేంటంటే గ్రహాలు అనుకూలించడం, స్థితిగతి అంతా కూడా సరిగ్గా ఉండటం, ఎలాంటి ఇబ్బంది లేకుండా లైఫ్ ఏంటంటే కనుక చక్కగా అంటే సాఫీగా సాగిపోవటం ఇలాంటివి జరుగుతాయని చెప్పొచ్చు. ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, అలానే కాకుండా మీరు ఎదుర్కొంటున్న కొన్ని అవమానాలు ఇవన్నీ కూడా అండి ఇంకా ఇప్పటి నుంచి ఏంటంటే కనుక అన్నీ తొలగిపోతాయండి. బాగుంటుంది. కాకపోతే ఏంటంటే ఒక వ్యక్తి ద్వారా మీకు ఏంటంటే చెడు జరిగే అవకాశం ఉంటుంది. ఆ వ్యక్తిని మీ లైఫ్ నుండి మీరు ఎంత దూరం పెడితే మీకు అంత మంచిదండి. కొంతమంది ఇప్పుడుండే జనరేషన్ ప్రకారం ఏంటంటే ఒకరు బాగా బ్రతుకుతున్నారనుకోండి, చూసి ఓర్వలేని వారు మన చుట్టూదానే ఎంతో మంది ఉంటారు, మనలోనే చాలా మంది ఉంటారు కదా. కాబట్టి అలాంటిది అంటే సమాజం అండి. కాబట్టి ఎవరిది సంపాదించుకొని వాళ్ళే తింటారు, కానీ ఒకరు ఎదుగుతుంటే మనం ఎదగట్లేదే అని బాధపడే రోజులు అనమాట. కాబట్టి ఎవరిని ఎంతలో పెట్టాలో అంతలోనే పెట్టండి. మరీ ఏంటంటే కనుక అందరూ నా వాళ్ళే, అందరినీ నేను దగ్గరికి తీసుకోవాలి, అందరికి హెల్ప్ చేయాలన్నట్టుగా ఉండకండి. హెల్ప్ చేయండి, అది మంచి మనస్తత్వం, అది చాలా మందికి ఉండదండి హెల్పింగ్ నేచరు. కానీ మీకుంది. దేవుడు ఏంటంటే మీకు అలాంటి హెల్పింగ్ నేచర్ని ఇచ్చాడు. అంటే ఒకరు ఆపదలో ఉంటే ఆదుకోవాలనే మనస్తత్వం, అలానే కాకుండా ఒకరిపైన ప్రేమ జాలి చూపించేంత పెద్ద మనసు మీకు ఉంటుంది. కానీ అందరికి అలా ఉండదండి. కొంతమంది ఏంటంటే కనుక ఎలా ఉంటారంటే ఒకడు పాడైపోతే ఆ బాగైంది అన్నట్టుగా నవ్వుతారు, అంటే నవ్వుతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ఇలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ ఈ కుంభరాశి వారు అలా కాదండి. ఒకరు చెడిపోతున్నారు, ఒకరు బాధపడుతున్నారు, నా వల్ల అతనికి హెల్ప్ చెయ్యాలి అనుకోని ఏంటంటే కనుక వీళ్ళు స్టాండ్ తీసుకుని నిలబడి వాళ్ళని ఏంటంటే మంచి పొజిషన్లో నిలబెడతారండి. అంతేకాని నాకెందుకులే అనుకోరనమాట. ఇక అలానే ఈ కుంభరాశి పరంగా మనం గమనించుకున్నట్టయితే ఈ యొక్క 3 రోజుల్లో అండి నిజానికి చెప్పాలంటే మీకైతే మంచి వార్తలు రాబోతున్నాయి. అంటే మంచి వార్తలు అంటే కనుక కొన్ని కష్టాలు అయితే తీరుతాయండి. మీరు ఫైనాన్షియల్గా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, డబ్బుకు సంబంధించిన కొన్ని విషయాలలో ఏంటంటే కనుక మంచి ఫలితాలు, లాభాలను అయితే మీరు పొందే అవకాశం అయితే ఉంటుంది. అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక భార్య తరపున కూడా కొంచెం అమౌంట్ అనేది అందబోతుంది. కొన్ని వ్యాపారాలు ఏంటంటే కనుక మూతబడ్డాయి కదా, వాళ్ళని ఆ వ్యాపారాన్ని మళ్ళీ తిరిగి ప్రారంభించటం కానీ, ఇలా ఏంటంటే కనుక కొంచెం మీరు బిజినెస్ని డెవలప్ చేసుకోవటం కానీ ఇలాంటివి అయితే మీరు చూడబోతున్నారనమాట. ఇక్కడ దైవానుగ్రహం కలగబోతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ జీవితంలోకి ఏంటంటే ఆ పరమశివుడు ఎంటర్ అవ్వబోతున్నాడండి. అంటే ఇక్కడ ఇది కూడా మీరు గమనించవచ్చండి. దేవుడు మా జీవితంలోకి ఎలా ఎంటర్ అవుతాడండి, ఇన్ని రోజులు మాకు దేవుడి అనుగ్రహం లేదా అంటే కనుక ఇన్ని రోజులు ఉంది, కాకపోతే గ్రహస్థితి సరిగ్గా లేక దైవానుగ్రహం సరిగ్గా మీకు అందక మీరేంటంటే చాలా కష్టాలు పడ్డారు. ఇప్పుడు ఏంటంటే కనుక ఆ కష్టాలు తొలగిపోతున్నాయి కదా, ఇప్పుడు విపరీతంగా దైవానుగ్రహం కలుగుతుంది. ఈ మాసం కార్తీక మాసం కదండి, చాలా పవిత్రమైన మాసం కాబట్టి ఒక్కసారైనా సరేనండి ఈ కార్తీక మాసం ముగిసే లోపండి మీరు గుర్తుపెట్టుకోండి, కుంభరాశి వారు బండ గుర్తండి. మీరేంటంటే కనుక షాక్ అయిపోతారు ఇప్పుడు చెప్పేది. అలానే కాకుండా మీరు చేసిన తర్వాత మీరే ఫలితాలను పొందుతారన్నమాట. అంత చక్కగా ఉండబోతుంది. ఇప్పుడు మనం చెప్పుకునే పరిహారం కావచ్చు, విధి విధానం కావచ్చు, మీరు ఆచరించవలసిన నియమాలు కావచ్చండి, అంత చక్కగా ఉండబోతున్నాయి అనమాట. ఏమీ లేదండి, జస్ట్ ఇప్పుడు మనకు కార్తీక మాసం కదా, పరమ పవిత్రమైన మాసం ఇది, శివకేశవులకు అంకితం చేయబడే మాసం ఇది, చాలా ప్రీతికరమైన మాసం. అన్ని మాసాల కంటే కూడా కార్తీక మాసానికి చాలా విశిష్టత ఉంటుందని మనకు స్కంద పురాణంలో వివరంగా చెప్పబడుతుందండి. కాబట్టి కార్తీక మాసంలో ఒక్కసారైనా సరేనండి బ్రహ్మ ముహూర్తం అండి. నార్మల్గా ఏంటంటే కనుక ఒక్కొక్క సమయానికి బట్టి ఒక్కొక్క రకంగా బ్రహ్మ ముహూర్తం ఉంటుంది. కరెక్ట్గా ఇదే సమయమని మనం చెప్పట్లేదు. కాకపోతే 3:40 నుంచి మొదలుకొని 4 గంటల వరకు కూడా ఉండే సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. కొన్ని శాస్త్రాల్లో ఏమంటే గనక 3:34 నుంచి 4:34 అని చెప్తారు. కానీ మనకేంటంటే పురాణ గ్రంథాల్లో ఏం చెప్పబడుతుందంటే గనక 3:44 బ్రహ్మ ముహూర్తం ప్రారంభమై 4:05 ఏంటంటే గనక బ్రహ్మ ముహూర్తం అనేది ముగిస్తుందండి. ఆ బ్రహ్మ ముహూర్తంలో మీకు వీలుంటే ఏంటంటే గనక లేవండి, లేచి శుచిగా స్నానం చెయ్యండి. కార్తీక మాసం కాబట్టి నూతుల దగ్గర స్నానం చేస్తే మంచిది. ఒకవేళ అలా కుదరదు, మేము వెళ్ళలేమంటే కనుక గంగాజలం ఉంటుంది కదా, దాన్ని బకెట్ నీళ్ళల్లో కలుపుకొని ఆ నీటితో స్నానం చేసేటప్పుడు గంగా, యమున, కావేరి నదుల పేర్లు తలుచుకుంటూ స్నానం చేస్తే ఆ నదిలో స్నానం చేసినంత ఫలితం మీకేంటంటే లభిస్తుంది. అలా స్నానం చేసిన తర్వాత ముందుగానే ఏంటంటే కనుక పూజ గదిని క్లీన్ చేసుకోండి. ఇంకా స్నానం చేసి పూజ గదిని క్లీన్ చేసుకొని శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకొని ఆ సమయానికి మీ దగ్గర ఏ పుష్పాలు ఉంటే అవి సమర్పించి దీపం పెట్టండి. మీరు పెద్దగా ఏం చేయకండి, స్నానం చేయండి, ఉతికిన వస్త్రాలు ధరించి పూజ గదిలో శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసి పుష్పాలను సమర్పించి ఆవు నేతితో దీపం పెట్టండి. నువ్వుల నూనె కంటే కూడా ఆవు నేతి శ్రేయస్కరం కాబట్టి మనం ఏంటంటే కనుక ఆవు నేతితో దీపం పెట్టి వీలుంటే కొబ్బరికాయ కొట్టండి, లేకపోతే ఒక అరటిపండు నైవేద్యంగా పెట్టండి, లేకపోతే ఏంటంటే కనుక చిన్న బెల్లం ముక్కనైనా సరే నైవేద్యంగా పెట్టండి. ఇలా పెట్టి మీరు ఏంటంటే కనుక మీ కష్టం కావచ్చు, మీ బాధ కావచ్చు, మీరు పడుతున్న ఎలాంటి ఇబ్బంది అయినా కావచ్చు, ఆ పరమశివుడికి అంటే ఒక తండ్రిగా భావించండి, ఒక అంటే స్నేహితుడిగా భావించండి. ఆ దేవుడే మనని ఏంటంటే కనుక నడిపిస్తున్నాడు. ఆ పరమశివుడు అంటే పిలిస్తే పలికే నాదుడు అనమాట. అంటే నార్మల్గా ఓం నమ శివాయ అంటే చాలండి, నా భక్తుడు ఏదో అంటే సమస్యల్లో ఉన్నాడని వెంటనే ఏంటంటే గనక పరమశివుడు పలుకుతాడని పురాణాలలో చెప్పబడుతుంది. అందుకే మీరు మీ సమస్యలన్నీ కూడా ఆ పరమశివుడికి చెప్పుకోండి. అలా చెప్పుకుంటే మంచి ఫలితం ఉంటుంది. మీరేంటంటే ఈ నెలలో అండి నార్మల్గా పూజ చేసిన ఫలితం ఉంటుంది, కానీ బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజకు మాత్రం 1000 జన్మల ఫలితం లభిస్తుందండి. మీకేంటంటే కోటి జన్మల పుణ్యం అనేది ఖచ్చితంగా లభిస్తుందని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశిలో ఉండేవాళ్ళు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కావచ్చండి, ఆ సమయాలలో ఇలా స్నానం చేసేసి జస్ట్ ఇలా దీపం పెట్టేసుకుని కొంచెం సేపు అంటే మీరు సంకల్పం అంతా కూడా చెప్పుకొని మాట్లాడేసుకుని చక్కగా ఏంటంటే కనుక మనసు విప్పి చెప్పండి. మనం ఒక స్నేహితుడితో ఎలా మన బాధను పంచుకుంటాం, మనకు కావలసిన వాళ్ళతో ఎలా మనం బాధను పంచుకుంటామో అలానే దైవంగా ఒక స్నేహితుడు కానీ ఒక అంటే మన యొక్క అంటే ఇలా మనకు సంబంధించిన ఒక తండ్రి కానీ ఒక ఏదో ఒక రకంగా మనకు ఒక సంబంధంలాగా భావించుకొని మనం ఆ పరమశివుడితో మన బాధని చెప్పుకొని మన బాధని తీర్చమని అడగడం. అలానే కాకుండా మనం ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 21 సార్లు పఠించడం. ఇలా కనుక బ్రహ్మ ముహూర్తంలో చేస్తే మీ జీవితం ఖచ్చితంగా మారుతుంది. మీరు పడుతున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు జన్మాల దరిద్రాలు తొలగిపోయి ఏడేళ్ల దరిద్రం పోతుంది, అదృష్టం అనేది వరిస్తుంది. అలానే కాకుండా మీ జీవితం ఏంటంటే కనుక అద్భుతంగా మారటానికి అవకాశం ఉంటుందండి. చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూడొచ్చండి. దీన్ని మాత్రం అసలు వదులుకోకండి ఈ అవకాశాన్ని. వీలుంటే మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. కుదరకపోతే తెల్లవారుజామున సరే స్నానం చేసి ఒక్కసారైనా సరేనండి శివపార్వతులను పూజించండి, అంటే శివకేశవులను పూజించుకోండి. ఇంట్లో దీపారాధన చేయటం, పూజ అంటే తులసికోట దగ్గర దీపం పెట్టుకోవటం, గుడికి వెళ్ళటం, అభిషేకం చేసుకోవటం చేయండి. కుంభరాశి వారు ఏంటంటే కనుక అభిషేకంలో ప్రతిదీ చెయ్యొచ్చు. కాకపోతే ధన సమస్యతో ఇబ్బంది పడేవారు, డబ్బు లేక నరకం చూసేవారు ఏంటంటే కనుక ఈ కార్తీక మాసంలో చెంబు అంటే గంగాజలాన్ని తీసుకుని ఆ గంగాజలంలో ఏంటంటే కనుక 5 చుక్కల అత్తరు కలిపి అందులో ఒక గులాబీ పువ్వుని వేసి ఆ నీటితో కనుక పరమశివుడికి అభిషేకం చేస్తే ధన ద్వారాలు తెచ్చుకొని ధనం అనేది వస్తుందన్నమాట. ఇదేంటంటే చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం కాబట్టి దీన్ని కూడా మీరు ఏంటంటే కనుక ఆచరించవచ్చు అనమాట. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందొచ్చండి. కుంభరాశి వారి ఈ విధంగా చేసుకోవటం వల్ల అయితే మంచి లాభాలు కలుగుతాయి, ధనం వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది, పరమశివుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది, జన్మాంతరాల ఇబ్బందులన్నీ కూడా పోతాయి, నష్టాల నుంచి బయటపడతారు, కష్టాలనేవి దరిదాపుల్లోకి రాకుండా పోతాయి. అలానే ఆ భగవంతుడు మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు, అనుగ్రహాన్ని ఇస్తాడు, ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తాడు, ఈశ్వరుడు మిమ్మల్ని ఏంటంటే ఆదుకుంటాడని చెప్పొచ్చు. కాబట్టి వీలుంటే ఇది కూడా మీరు చేయొచ్చు అనమాట. ఇలాంటివి ఏంటంటే చిన్న చిన్నవండి, మనం చాలా చిన్న చిన్నవన్నమాట. ఇవన్నీ చేసుకుంటేనే మనకు ఫలితాలు ఎక్కువగా ఉంటాయండి నిజం చెప్పాలంటే. ఇక ఇలా ఏంటంటే కనుక పూజ చేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు చెప్పే విధంగా ఒకటి గుర్తు పెట్టుకోండి. ఈ నెంబర్ని రాసి మీ జేబులో పెట్టుకోండి. ఈ నెంబర్ అత్యంత శక్తివంతమైనది, చాలా చాలా పవిత్రమైన నెంబర్ అండి. ఈ నెంబర్ వల్ల మీకు ఎంత మంచి జరుగుతుందంటే మీరు మాటల్లో చెప్తే నమ్మరు, కానీ చేష్టల్లో మీరు ఒకవేళ రాసి మీ దగ్గర పెట్టుకుంటే ఎంత చక్కగా మీకు అర్థమైపోతుందంటే కనుక ఈ నెంబరు చెప్పాలంటే కనుక ఒక రకంగా నెంబర్స్లో కూడా ఏంటంటే పరమశివుణ్ణి అంటే కొలవడం, లక్ష్మీదేవిని నెంబర్స్లో భావించడం, అంటే విశ్వము అంకెల్లో కూడా ఏంటంటే కనుక భగవంతుణ్ణి చూపిస్తుందనమాట. కాబట్టి విశ్వంలో కూడా అత్యంత శక్తివంతమైన నెంబర్స్ ఉంటాయి. శివుణ్ణి 1గా భావిస్తే లక్ష్మీదేవిని 5గా భావిస్తారు, ఆంజనేయ స్వామిని 7గా భావిస్తారు, వెంకటేశ్వర స్వామిని అంటే 3గా 2గా ఇలా అంటే కొన్ని కొన్ని దేవుళ్లకు కొన్ని కొన్ని అంకెలు అనేవి అంకితం చేయబడతాయి అనమాట. అందులో ముఖ్యంగా మనకు కావలసింది ముఖ్యంగా ధనానికి ఆది దేవత లక్ష్మీదేవి కదా. మరి లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి కదా. అలా మీరు అంటే ఉదయం లేచి బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకునేటప్పుడు కావచ్చు, నార్మల్గా పూజ చేసేటప్పుడు కావచ్చు, ఒక తెల్లని కాగితం లేదంటే 10 రూపాయల నోటే తీసుకోండి, ఒకటి ఏదైనా సరే తీసుకోండి. ఇంకా దాన్ని మనం వాడుకోకూడదు, అంటే ఖర్చు చేయకూడదు, మనం మన దగ్గరే పెట్టుకోవాలి. మనం ఏంటంటే కనుక దాన్ని ఇలా ఖర్చు చేయటం కానీ ఇలాంటివి చేయకూడదు అనమాట. అది ఎన్ని రోజులైనా సరే పెట్టుకోవచ్చు, ఎన్ని సంవత్సరాల పరంగానైనా సరే మనం పెట్టుకోవచ్చండి. కాకపోతే అది చినిగిపోకుంటే బాగుంటుంది. ఎందుకంటే చెమటతో తొందరగా చినిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం కడక్కుగా ఉండే 10 రూపాయల నోటుని తీసుకోండి. తీసుకొని మనకేంటంటే ఒక సైడ్ నుండి 10 రూపాయల నోట్లో ఎంటీగా ఉంటుంది కదండి. ఒక సైడ్ గాంధీ తాత ఉంటే ఇంకొక సైడ్ ఏంటంటే కనుక ఇలా 10 రూపాయల నోటులో ఏంటంటే కనుక ఎంటీగా ఉంటుంది కదా. అక్కడ ఏంటంటే కనుక మీరు ఇలా రెడ్ పెన్ ఉంటుంది కదా, స్కెచ్ మార్క్ కానీ రెడ్ పెన్ కానీ ఏదైనా పర్వాలేదండి. తీసుకొని మీరు పూజ చేసేటప్పుడు ఆ యొక్క 10 రూపాయల కాగితం పైన ఏంటంటే కనుక నోటు పైన 555 అని రాయండి. ఈ 555 అనే నెంబర్ ఏంటంటే కనుక చెప్పాలంటే వాస్తవానికి ధనాన్ని ఆకర్షిస్తుంది, 3 రెట్ల సంపాదనను పెంచుతుంది, మానవుడికి ఉండే ఇబ్బందిని తీసేయటానికి 555 ఉపయోగపడుతుంది. దీనివల్ల ఎంత మంచి జరుగుతుందంటే కనుక ఇది ఒకసారి రాసి మన దగ్గర పెట్టుకుంటే నిరంతరం డబ్బు మన దగ్గర ఉంటూనే ఉంటుంది. ఏదో ఒక రూపంలో ఆ తల్లి మనల్ని అనుగ్రహించి మనకేంటంటే ధనాన్ని ఇస్తుంది అనమాట. విశ్వ ప్రకారం మనం గమనించుకుంటే మన సంపాదనను పెంచటానికి, అంటే ఇప్పుడు మన సంపాదనను ఏంటంటే కనుక చక్కగా పెంచుకోవటానికి, సంపాదన ఏంటంటే కనుక చక్కగా మనం చూసుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నెంబర్ని రాసేసి జాగ్రత్తగా మీరు దేవుడి ముందు పెట్టి ఆ తర్వాత పెట్టుకోండి. నమ్మకంతో చేయండి, ఎంత ఫలితం వస్తుందో తెలుసా అండి. నిజంగా చెప్తే నమ్మరు కాదు, అంత మంచి ఫలితం ఉంటుంది. సీక్రెట్గా పెట్టుకోండి, ఎవరికి చెప్పకండి. దీని ద్వారా మేలే జరుగుతుంది కానీ చెడైతే జరగదు. అలానే కాకుండా మీకు డబ్బు పరంగా ఉండే ఇబ్బందులు పోతాయి, ధనం అందుతుంది. కొంతమందికి ఏంటంటే కుంభరాశి వారికి మనకు అప్పుగా ఎవరినైనా డబ్బులు అడిగినా కానీ ఇవ్వరండి. వాస్తవానికి చెప్పాలంటే వీళ్ళ రాశిలో కొంతమందికి డబ్బులు అసలు దొరకవన్నమాట. డబ్బు లేక నరకం చూసేవారు చాలామంది ఉన్నారు. కాబట్టి అలా కాకుండా ఉండాలంటే కనుక కంపల్సరీగా అండి ఇలా నెంబర్ని రాసేసి మీ దగ్గర పెట్టేసుకుంటే సరిపోతుందనమాట. ఇంకా ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మీరు ఈ నెంబర్ని పెట్టుకున్నట్టు ఇతరులకు తెలియకూడదు, చెప్పకూడదు. చెప్పినా ఎవరికైనా తెలిసినా ఫలితాలు అయితే రావు. ఇది ఒకటైతే చేసుకోండి. ఇంకా ఇది ఎన్ని రోజులైనా సరే పెట్టుకోవచ్చు. ఒకవేళ ఏంటంటే పాతబడిపోయిందనుకోండి, ఎక్కడైనా సరే హుండీలో వేసేయండి. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు, అలా అని మనం ఖర్చు చేయకూడదు. ఇది మన దగ్గర ఉంది కాబట్టి ఇలా ఏంటంటే ఎక్కడైనా హుండీలో వేసేయండి. మళ్ళీ ఒకటి కొత్త నోటు తీసుకొని ఇలా చేసేసుకోండి, సరిపోతుంది. ఇది ఉన్నన్ని రోజులు ధనం వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది అనమాట. ఈ విధంగా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి. కుంభరాశి వారికి అయితే మంచి జరుగుతుందన్నమాట, మంచి ఫలితాలు వస్తాయి. ఇక కుంభరాశి వారికి అండి కష్టాలు తీరి సుఖాలను అనుభవించే సమయం రాబోతుంది. దేవుడు మీ యొక్క లైఫ్లోకి ఎంటర్ అవుతున్నాడు కాబట్టి మంచి ఫలితాలను అయితే చూడబోతారు. ఆర్థికంగా, పిల్లల పరంగా అన్ని రంగాల వారికి కూడా బాగుంటుందండి. చదువులో బాగా రాణించగలుగుతారు, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. ఉద్యోగం చేసే వాళ్లకు ప్రమోషన్స్ వస్తాయండి. అలానే గట్టిగా ప్రయత్నిస్తే ఉద్యోగం వస్తుంది. వివాహాలు ఏంటంటే కనుక జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. సంతానం కొరకు ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి వాళ్లకు త్వరలోనే సంతానం కలుగుతుంది. వృత్తి ఉద్యోగం కూడా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకు బాగుంటుంది. ప్రేమికులకు మంచి సమయం, ప్రేమ ఫలిస్తుంది, వివాహాలు జరుగుతాయి. అలానే కాకుండా పెట్టుబడులకు కూడా మంచి సమయం, పెట్టుబడులకు కూడా ఏంటంటే కనుక లాభాలు చేకూరుతాయి. నల్లటి వస్త్రాలు అయితే ధరించకండి. అలానే కాకుండా కొంతమందితో దూరంగా ఉండండి. ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే గనక ఈ కుంభరాశి 6 అనే లెటర్ అంటే వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ వ్యక్తి ఏంటంటే గనక నమ్మక ద్రోహం చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. డబ్బు పరంగా చాలా నష్టపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి 6 అనే లెటర్ కలిగిన వ్యక్తితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆ వ్యక్తిని దూరం పెడితే మంచిది. మీరు ఏంటంటే కనుక ఆ వ్యక్తితో క్లోజ్గా మూవ్ అవ్వకండి. ఏ పర్సనల్ విషయాలను పంచుకోకండి. నార్మల్గానే ఎవరికి కూడా మీ పర్సనల్ విషయాలను అయితే చెప్పుకోకండి. అలా చెప్పుకోవడం వల్ల కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. అలానే కాకుండా కొంచెం ఏంటంటే జలస్గా ఫీల్ అవుతారు. మీ ఎదుగుదలని చూడలేకపోతారు. కాబట్టి ఏంటంటే ఈ వ్యక్తిని పక్కన పెట్టండి. ఈ వ్యక్తికి మీరేంటంటే ఎలాంటి హెల్ప్ కూడా చేయకండి. ఈ వ్యక్తి ద్వారా మీకు నష్టం చేకూరుతుంది. అలానే కాకుండా ముఖ్యంగా మనం గమనించుకుంటే మీ లైఫ్ గురించి ఇతరులతో పంచుకోవటం మీకు అంటే చెప్పాలంటే కనుక వేస్ట్ అండి. వాళ్ళు ఎక్కువగా కుళ్ళుకోవటం, కుతంత్రాలు జరపటం మీకు ఏంటంటే అనేక రకాల సమస్యలు అంటే క్రియేట్ అవుతాయి, దిష్టి తగులుతుంది. కాబట్టి ఎవరితో ఎలాంటి విషయాలు అయితే పంచుకోకండి. ముఖ్యంగా సంపాదనకు సంబంధించిన విషయాలు అయితే ఎవరితో పంచుకోకండి. తిన్నామా అంటే తిన్నాం అన్నట్టుగా ఉండండి. అంతేకాని మీరేంటంటే కనుక గొప్పలు ఇలా చెప్పుకోకండి. మాట్లాడేటప్పుడు కొంచెం స్లోగా మాట్లాడండి. కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. ఎంత మంచితనం ఉంటుందో అంత కోపం కూడా ఉంటుంది. కాబట్టి ఒక్కొక్కసారి మీ కోపమే మీకు శత్రువు అవుతుంది. కాబట్టి కోపాన్ని తగ్గించుకోండి. మాట్లాడేటప్పుడు కొంచెం ఓపికగా, కొంచెం నెమ్మదిగా మాట్లాడండి. ఆరనే వ్యక్తి ఏంటంటే కనుక మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. కాబట్టి ఆ వ్యక్తిని అయితే అసలు అవాయిడ్ చేయండి. ఆ వ్యక్తిని దూరం పెట్టండి. మీకంతా కూడా బాగానే ఉంటుంది. ఎక్కడ కూడా ఇబ్బందులు అయితే కనిపించడం లేదని చెప్పుకోదగ్గ విషయం అండి. తిరగనేది ఉండదండి అసలు.